దేవునికి స్తోత్రం. మన ప్రియ ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం, 16వ వచనం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. సమయము చాలా విలువైనది. ధనాపేక్ష గల వారికి సమయం విలువ బాగా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు సమయాన్ని ధనముతో లెక్కిస్తారు. ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ఇంత సమయం పనిచేస్తే ఇంత జీతం వస్తుందని ఒక అంచనా ఉంటుంది. చాలామంది ధన సంపాదన కోసం ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా పనిచేస్తుంటారు. ఇదంతా ఈ లోకానుసారమైన నియమం. అయితే పౌలు సమయం పోనీయక సద్వినియోగం చేసుకునుము అని చెప్పింది దేవుని సంబంధమైనది. మనుషులు తమ సమయాన్ని వ్యర్థమైన వాటి కోసం వెచ్చిస్తూ ఉంటారు. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. కష్టపడి పని చేసుకోవటంలో తప్పులేదు. అయితే దేవుణ్ణి మర్చిపోయేంతగా కష్టపడటం వ్యర్థం. మన సమయాన్నంతా శరీరం కోసం వెచ్చిస్తే మన ఆత్మ సంగతి ఏమిటి? చాలామందికి ఆత్మ అనేది ఒకటి ఉంటుందన్న సంగతి కూడా తెలియదు. మన సమయమంతా శరీరాన్ని సుఖపెట్టడానికి కేటాయిస్తే మన ఆత్మ నరకానికి వెళ్తుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం అంటే మన ఆత్మ పరలోకానికి వెళ్ళటానికి ఏం చేయాలో దానికి మన సమయాన్ని కేటాయించాలి. సుమారు 2000 సంవత్సరాల క్రితమే దినములు చెడ్డవి అని చెప్తే ఇప్పుడున్న టెక్నాలజీలో మనం జీవిస్తున్న దినములు ఇంకెంత చెడ్డవో కదా. అపవాది తమకు కొంచెమే సమయము అని తెలుసుకుని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడని చెప్పెను. సాతాను చాలా తెలివిగా తన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనుషుల సమయాన్ని దేవునికి కేటాయించకుండా దుర్వినియోగం చేయటానికి ఈ భూమి మీద అనేకమైన వినోద కార్యక్రమాలను ప్రవేశపెట్టి మనుషులను దేవునికి దూరం చేస్తుంది. ఈ రోజుల్లో మనుషులు తమ సమయమంతా టీవీ, ఇంటర్నెట్, సెల్ ఫోన్ ఉపయోగిస్తూ యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్, టిక్టాక్ వంటి వాటికి బానిసలై తమ సమయాన్ని దుర్వినియోగం చేస్తూ దేవునికి దూరమైపోతున్నారు. కాబట్టి మన సమయాన్ని అజ్ఞానుల వలె కాక శరీర కార్యాలకు వెచ్చించకుండా ఆత్మను రక్షించుకునుటకు మన సమయాన్ని వెచ్చించి జ్ఞానుల వలె నడుచుకునుటకు జాగ్రత్త పడదామా? ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము మా సమయము శరీర కార్యములకు కాకుండా ఆత్మను రక్షించుకునుటకు ఉపయోగించేలా మాకు శక్తిని దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.